హాయ్ అండి, బాగున్నారా? నేనైతే ఈరోజు చాలా లేటుగా పోస్ట్ పెడుతున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు మా ఇంట్లో నాటుకోడి చికెన్ చేశాను. అయితే చాలా తక్కువ మసాలాతో 1.5 కేజీ, దాదాపు 1.75 కేజీ పడిందండి, అంత వచ్చింది నాటుకోడి. అయితే మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ పెట్టాను నాటుకోడి చికెన్ ఎలా చేసుకోవాలో. అయితే క్లియర్గా డీటెయిల్గా నేను చూపించలేకపోతున్నాను. అయితే ఇలా 1.5 1.75 ఉన్న కోడికి ఎంత మసాలా అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఒక కప్పు కొబ్బరి పేస్ట్ తీసుకోనండి, హాఫ్ కప్పు కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోనండి. ఇలాగా చేసుకోనండి. మొదటగా ఒక కుక్కర్లో రెండు గరిటెల నిండా ఆయిల్ వేసేసి డీప్ ఫ్రైకి సరిపడినంత వేసుకొని ఫ్రెండ్స్, ముందుగా ఇలాగ ఫ్రైడ్ ఆనియన్స్ 3 పెద్ద సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అయ్యేంత వరకు బాగా వేగనివ్వండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర పేస్టు రుబ్బుకున్నటువంటి కప్పు మసాలా, హాఫ్ కప్పు మసాలా వేసుకొని బాగా వేయించండి. తర్వాత కొబ్బరి మసాలా వేయండి. ఇన్ కేస్ పులుపు అయితే సరిపోదు కాబట్టి నేను 1 కప్పు పెరుగు వేస్తున్నాను, గమనించండి. ఇక్కడే తగినంత కారం పొడి సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. అయితే 3 టేబుల్ స్పూన్ పడుతుంది. నేను ఆల్రెడీ 3 విజిల్స్ పెట్టి 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి వేసి హాఫ్ లీటర్ వాటర్ వేసి 3 విజిల్స్ పెట్టి ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్న చికెన్ ఇందులోకి వేయండి. ఇంకా వాటర్ యాడ్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా, ఆ వాటరే సరిపోతుందండి. ఇలా ఉడికించుకొని ఒక 5 సెకండ్స్ బాగా మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత మరీ విజిల్స్ హై ఫ్లేమ్ మీద 4 లేక 5 విజిల్స్ పెట్టుకొని ఇలాగా కారం పొడి అన్నీ సరిపోయలేదు చెక్ చేసుకొని పెట్టుకోనండి. తర్వాత సర్వ్ చేసుకోనండి. అంతే అండి, ఎంతో ఈజీ అయినా నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో నేను ఇలా చేశాను, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, సపోర్ట్ చేయండి.